పడమటి ద్వార దర్శనం కలిగి ఉండి దక్షిణ కాశీగా పిలువబడుతున్నటువంటి ఏకైక దేవాలయం హన్మకొండలోని సిద్ధేశ్వర దేవాలయం. ఈ దేవాలయంలో సిద్ధులు నిత్యం పూజలు అందుకుంటారు. అమృత గడియల్లో ఈ సిద్ధులు ఆ మహాశివుణ్ణి దర్శించుకునే సమయం ఉంటుంది. అలాగే ఆ నాగదేవతలు కూడా నిత్యం దేవాలయంలో సంచరిస్తూ ఆ మహాశివునికి సేవలు చేసుకుంటారు. ఆ సూర్య భగవానుడు సైతం ఈ దేవాలయంలో తన సూర్యకిరణాలతో ప్రతిబింబిస్తూ ఆ దేవదేవుణ్ణి దర్శించుకుంటారు. అలాంటి ఎన్నో వింతలు విశేషాలు ఉన్నటువంటి సిద్ధేశ్వర దేవాలయాన్ని మనం కూడా దర్శించుకొని ఆ వింతలు విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
శాండిల్య మహర్షి ఎంతో కాలం తపస్సు చేయగా ఆ పరమేశ్వరుడు మహర్షిని అనుగ్రహించి ఈ ప్రదేశంలో శ్రీ సిద్ధేశ్వరునిగా స్వయంగా ఉద్భవించినట్లు పురాణగాథలు తెలుపుతున్నాయి. ఇప్పటికీ ఆ పరమశివుణ్ణి ప్రతినిత్యం రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు అంటే అమృత ఘడియల్లో స్వామివారిని పూజిస్తారని నానుడి. అంతేకాదు, ఆ సమయంలో ప్రణవనాదం వినిపిస్తుందని చాలామంది చెబుతూ ఉంటారు. కంచి కామకోటి పీఠాధిపతులైన జగద్గురు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వాములవారు అత్యంత భక్తిశ్రద్ధలతో సిద్ధేశ్వరుణ్ణి భక్తిశ్రద్ధలతో పూజించి ఎవరైతే తన్మయం పొందుతారో వారికి ఖచ్చితంగా కోరికలు తీరతాయని సెలవిచ్చారు. హనుమకొండ పట్టణానికి సమీపంగా ఉన్న హనుమద్గిరి ఆనుకొని ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రం అత్యంత పవిత్రమైందని చెబుతుంటారు. నవసిద్ధులు, ఔషధ సిద్ధులు తొమ్మండుగురు తపస్సు చేసిన ప్రాంతమని చెప్పుకోవచ్చు. ఇక్కడ మునులు తపస్సు, యజ్ఞయాగాదులు చేసే సమయంలో వారికి సరియైన నీటి సదుపాయం లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో స్వయంగా ఆ లంకేశ్వరుడే నందీశ్వరుణ్ణి పంపి ఇక్కడ జలవసతి ఏర్పాటు చేయాలని చెప్పడంతో స్వయంగా నందీశ్వరుడే ఇక్కడ దేవాలయం ప్రక్కన ఒక గుండమును తవ్వినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఆ గుండంలో ఎంతోమంది స్నానాలు ఆచరించి పునీతులైనట్టుగా చెబుతున్నారు.
ఈ దేవాలయంలో చూసుకున్నట్టయితే పురాతనం నుంచి కూడా ఈ దేవాలయం చరిత్ర కలిగి ఉంది. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ దేవాలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు, మీకు
మేము 2 నెలలకే 3 టైమ్స్ వచ్చాము. మాకు ఇంత పవిత్రంగా ఉంటుందని మేము చాలా ఎగ్జైట్మెంట్ అయినాము. చాలా బాగా అనిపించింది. దైవలీలలు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి ఏంటి?
ఇక్కడ సిద్ధేశ్వర భవాని అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుందండి. ఇక్కడ అంటా రోడ్లో ఉంటామండి మేము. ప్రతి సోమవారం, ప్రతి స్పెషల్ డే అప్పుడు కూడా మేము వస్తాం, దర్శనం చేసుకుంటాము. చాలా బాగుంటుంది, ఏదంటే జరుగుతుంది కూడా. మాకైతే చాలా అనుభవాలు వచ్చినాయి. ఇప్పుడు 7 ఇయర్స్ నుండి మేము వస్తున్నాం. మేము చాలా బాగా అనిపించింది. ఇక దీన్ని తెలుసుకొని కూడా ఇంకా వేరే కొత్త భక్తులు కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. మన సిద్ధేశ్వర దేవుడు చాలా మంచిగా ఏదంటే అది మనకు ఇస్తూనే ఉంటాడు, బాగా జరుగుతుంది. అందరూ రావాలండి తెలుసుకొని. ఓకేనండి, thank you.
ఈ శంకరుడు అంటేనే బోలా శంకరుడు. మరి అలాంటి బోలా శంకరుడు భక్తుల కోరికలు ఎలాంటి నెరవేరుస్తుంటారు ఏంటి అనేది మనం మరి ఇంకో భక్తులతో తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు అంటే ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి అసలు ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి?
ఓం నమ శివాయ, సిద్ధేశ్వరాయ నమ. కాకతీయ సామ్రాజ్యం ఉన్నప్పటి నుండి కూడా కాకతీయులు ఏలిన ఈ ఓరుగల్లు గడ్డ మీద నిజంగా కూడా 700 సంవత్సరాల నాటి ఈ స్వయంభూ సిద్ధేశ్వరాలయం చాలా పవిత్రమైనది. నిజంగా కూడా దేశంలోకెల్లా అతి పవిత్రమైన స్థలాల్లో ఇది కూడా ఒకటి. ఈ సిద్ధేశ్వరాలయం నిజంగా కూడా చాలా మంచి, నిజంగా కూడా దైవాత్మికంగా కూడా చాలా మనశ్శాంతి, ప్రేమ. ఒక కష్టం వచ్చినా కూడా ఈ సిద్ధేశ్వర దగ్గరికి వచ్చి ఒక చెంబు నీళ్లు ఆ లింగం మీద పోసినా కూడా ఆ పవిత్రతోని మనకున్న సమస్యలు కూడా తీరుతాయని ఒక నమ్మకం. గత 25 సంవత్సరాల నుండి కూడా నేను ఈ సిద్ధేశ్వరానికి వస్తున్నా. నిజంగా కూడా ఈ పవిత్ర దేవాలయం సిద్ధేశ్వరాలయంలో నిజంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరికి శివభక్తులకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రయాగలో ఉత్తరప్రదేశ్ జరుగుతున్న ప్రయాగు అక్కడ గంగా నదిలో ఎట్లయితే పుణ్యం కట్టుకుంటుందో ఇక్కడ కూడా ఈ సిద్ధేశ్వరాలయంలో కూడా అలాగే ఆ అనుభూతి కలుగుతుందని నేను భావిస్తున్నాను.
అంటే మీరు గత 25 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయానికి వస్తానని చెప్తున్నారు కదా, మరి మీకు ఎలాంటి అనుభవం కలిగింది ఏంటి?
తప్పకుండా అండి, నేను చాలా ఈ 25 ఏళ్ళ నుండి వస్తున్నా కదా, నాకు కొద్దిగా ఆరోగ్య సమస్య వచ్చినా కూడా నిజంగా కూడా కొసంచు దాకా కూడా పోయి ఆ దేవుణ్ణి నమ్ముకున్న సందర్భంలో ఆ దేవుని వచ్చి నమ్ముకొని ఇక్కడ ఉన్నందున నేను ఈరోజు ఇక్కడ నిలబడి మీతో మాట్లాడగలుగుతున్నాను.
చూసుకున్నాం కదండి, తన సొంత అనుభవాలను కూడా ఈ దేవాలయంలో దేవుణ్ణి దర్శించుకోవడం వల్ల చాలా మేలు జరిగిందని చెప్తున్నారు.
ఆలయం శిథిలావస్థకు చేరుకున్న సమయంలో సిద్ధేశుని వంశస్థులు ఈ దేవాలయాన్ని పునఃప్రతిష్ఠించి తిరిగి పూజాది కార్యక్రమాలు కొనసాగించారు.
ఇప్పటికీ కూడా ఆ సిద్ధేశుని వంశస్థులే పూజారులుగా కొనసాగుతున్నారు. ఇప్పటికీ 18వ వంశస్థులు పూజారులుగా ఉన్నారు. ఈ దేవాలయం ప్రస్తుతం చూసుకున్నట్లయితే నిత్యం దేవాలయంలో ఆ పరమశివుణ్ణి దర్శించుకునేందుకు నాగదేవతలు వస్తూ ఉంటారని, నాగుపాములు ఈ ప్రాంతంలో తిరుగుతూనే ఉంటాయని అంటారు. అయినా ఇప్పటి వరకు ఎవరికీ ఎలాంటి హాని కలిగించలేదట. అంతేకాకుండా సంవత్సరంలో 3 రోజుల పాటు ఆ సూర్య భగవానుడు అస్తమించే సమయంలో నేరుగా స్వామివారిపై సూర్యకిరణాలు పడటంతో సూర్యకిరణాల కాంతిలో ఇంకా ఎంతో తేజోమయంగా ఆ పరమశివుడు కనిపిస్తారు. సాక్షాత్తు దేవాలయం లోపల 150 అడుగుల దూరంలో ఉన్న శివునిపై సూర్యకిరణాలు పడటం ఒక అద్భుతంగానే చెప్పుకోవచ్చు. ఈ దేవాలయంలో పడమటి ద్వార దర్శనం ఉండటం వల్ల సూర్యుడు అస్తమించే సమయంలో ఈ కిరణాలు పడుతుంటాయి. అంతేకాకుండా ఈ దేవాలయానికి చుట్టూ 9 కాలభైరవ విగ్రహాలతో కాలభైరవుడు క్షేత్రపాలకునిగా ఉండి దేవాలయాన్ని రక్షిస్తున్నట్లుగా స్థలపురాణం చెబుతోంది. ఈ దేవాలయాన్ని గత కొంతకాలం కింద నుంచి అభివృద్ధి చేస్తూ దేవాలయ ప్రాంగణం చుట్టూ కూడా ఎంతో సుందరీకరించారు నిర్వాహకులు.
చారిత్రక దేవాలయం. ఈ దేవాలయంలో ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిసారి కూడా సూర్యకిరణాలు సంవత్సరంలో ఒకరోజు శివలింగంపై పడటం అదొక విశేషం. అంతేకాకుండా నాగుపాము వచ్చి, నాగదేవత వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళడం అదొక ప్రత్యేకత. మరి ఇలాంటి ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. మరి ఆలయ పూజారి గారు మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, ఈ ఆలయానికి ఉన్న ప్రతిష్టత ఏంటి?
ఓం నమః శివాయ. ఇది సిద్ధేశ్వర స్వామివారి దేవాలయం. ఇది హన్మకొండ జిల్లాలో ఉంది. ఈ స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం ఇది. స్వామివారు స్వయంభూగా వెలిసి స్వామివారు ఉత్తరముఖంగా దేవాలయం పడమర ముఖ ద్వారంగా ఇది నిర్మించినటువంటి దేవాలయం. నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం. ఈ ప్రతి ఒక్క గుట్టకు కూడా అంటే తూర్పు ఉన్న గుట్టను నందీశ్వర గుట్ట అని, పడమర ఉన్నది పద్మాక్షి కొండ అని, ఉత్తరాన ఉన్నది హనుమద్గిరి అని, దక్షిణాన ఉన్నది భైరవ కొండ అని, ఇలా నాలుగు గుట్టల మధ్య ప్రకృతి రమణీయంగా స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారి. మనకు తెలంగాణలోనే కాకుండా రెండు రాష్ట్రాల్లో కూడా పడమర ముఖ ద్వారం ఎక్కడ ఉండదు, ఇది ఒకటే. అంటే ఇంకొకటి విశేషం ఏంటంటే క్రీస్తు పూర్వం ఉద్భవించినటువంటి లింగం ఇది. ఈ నిర్మించింది కాకతీయులు. ఈ కాకతీయులు అప్పటి నుంచి అర్చకత్వం కూడా మేమే చేస్తున్నాము. మాది ఇప్పుడు అర్చకత్వం చేసి కూడా 18వ తరం ఇది. ఈ యొక్క స్వామివారికి ఇంత సేవ చేసుడు కూడా మా యొక్క అదృష్టంగా భావిస్తాము. ఈ యొక్క స్వామివారికి భాద్రపద మాసంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో 3 రోజులు సూర్యకిరణం వచ్చేసి తాకుతుంది. అంటే ఆ స్వామివారు సాక్షాత్తు మనకు హిందువులకు కనబడేది ఆ భగవంతుడు ఆ సూర్యుడే కాబట్టి, సాక్షాత్తు మనకు దర్శనమిచ్చే దేవుడు సూర్యుడు కాబట్టి అంత సూర్యుడు భగవానుడే వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని, అంటే ఇది పడమర ముఖద్వారం కాబట్టి సాయంకాలం 5:55 నుండి 6 గంటల వరకు సూర్యకిరణం గర్భాలయం ఒక సుమారు ఒక 100-150 మీటర్ల లోపల ఉంటుంది. మన 3 కిలోమీటర్ల దూరం పద్మాక్షి కొండ ఉంటుంది. అక్కడి నుంచి స్వామివారికి కొండ పైనుంచి స్వామివారికి నంది మండపం కూడా ఉంటుంది. నంది మండపాన్ని కూడా దాటుకొని గర్భాలయంలోకి వెళ్ళి సూర్యకిరణము స్వామివారికి 5 నిమిషాలు స్వామివారిని దర్శించుకుంటాడు. ఆ దర్శించుకునే సమయంలో లింగం ఒక ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇంత మహత్యమైన దేవాలయం మనకు వరంగల్లో ఉండు ఈ వరంగల్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టము. ఇంకొకటి పూర్వం నుండి ఒక నాగేంద్రుడు ఉన్నాడు. అంటే సుమారు 8 ఫీట్ల నాగేంద్ర స్వామి ఉన్నాడు. ఈ స్వామివారు ఈ నాగబంధన, దేవాలయం చుట్టూ నాగబంధన ఉంది. ఈ నాగబంధనతో పాటు 9 నవభైరవులు కూడా క్షేత్రపాలకుడిగా భైరవ బంధన కూడా ఉంది. అందులో ఈ కాల భైరవుల్లో ప్రత్యేకమైన భైరవుడు కపాల భైరవుడు ఉంటాడు. ఈ కపాల భైరవుడు కూడా స్వామివారి లోపట దేవాలయం లోపట ప్రతిష్ఠ చేశారు. అంటే అంత మహత్యమైన దేవాలయం ఇది.
అంటే చూసుకున్నట్టయితే ఒక విధంగా ఈ శివాలయంను మీరు 18 తరం నుంచి కూడా మీరే చేస్తున్నారు అంటున్నారు. ఒక సమయంలో ఈ దేవాలయం శిథిలావస్థలో ఉన్నప్పుడు కూడా మీ పూర్వీకులే దీన్ని అభివృద్ధి చేశారని తెలుస్తుంది. దాని విశేషాలేంటి?
ఇంత వంశపారంపర్య అర్చకత్వం 18 ఏళ్ళ నుంచి దేవాలయాన్ని అంటే ఇన్కమ్ వచ్చినా రాకున్నా ఇదంతా పూర్వం ఏంటంటే అంతా చిట్ట అడవి. ఇదంతా హన్మకొండలో చిట్ట అడవి అంటే ఈ 4 గుట్టల మధ్య మొత్తం అడవిలాగానే ఉండేది. ఇంత అడవిలో కూడా మా తాతలు ముత్తాతలు మా అమ్మమ్మలు అందరూ వచ్చేసి స్వామివారికి ఒక పొలం గట్టులాగా ఒక దారి ఉండేది. ఆ పొలం గట్టు మించి వచ్చేసి స్వామికి ఒక చెంబ నీళ్ళు పోసి అంతా పుట్టల మహత్యం. ఇదంతా దేవాలయం అంతా పుట్టలు ఉండేది. ఇంత పుట్టలు అన్ని ఎక్కడ చూసినా పాములు తిరిగేది. అంత భయంకరమైన వాతావరణంలో కూడా మా తాతలు వచ్చేసి పూజ చేసుకున్నారు. వారి తర్వాత మా నాన్నగారు చేశారు. మా నాన్నగారి తర్వాత మేము అంటే మా అన్నగారైన రవికుమారు, నేను సురేష్ కుమారు, మా పిల్లలు కూడా ఈ స్వామివారిని సేవ చేసుకున్నట్టుకు నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఇంత వంశపారంపర్య అర్చకత్వం అనేది ఏ దేవాలయంలో కూడా ఏ పూజారికి కూడా లేదు. అంత వంశపారంపర్యంగా స్వామివారిని నమ్ముకొని సేవ చేస్తున్నారంటే మా యొక్క అదృష్టం.
అంటే చూసుకున్నట్టయితే బ్రహ్మ ముహూర్తంలో ఇక్కడ దేవతలు పూజలు చేస్తారని చెప్పి అంటున్నారు. దాని విశేషాలేంటి?
ఈ స్వామివారికి ఏంటంటే 12 గంటల నుంచి 3 గంటల వరకు బ్రహ్మముహూర్తం అంటారా. బ్రహ్మముహూర్తం నిశిరాత్రి 12 గంటల నుంచి 3 గంటలకు. ఈ నిశిరాత్రి స్వామివారికి సిద్ధులు 9 మంది సిద్ధులు ఇప్పటికి వచ్చేసి స్వామివారిని ముందట మెడిటేషన్ అంటే ధ్యానం చేసుకుంటే ఆ సమయంలో మనం కూడా స్వామివారి ముందు ఓంకారం మనం మనసులో జపించుకుంటే మనం ముందట ఎవరో ఓంకారం వారు కూడా ధ్యానం చేస్తున్నట్టు మనకు వినబడుతుంది. ఇప్పటికి కూడా మనకు ఈ యొక్క స్వామి దేవాలయ పరిసరాల్లో నీడలు కనబడతాయి. నీడలు అంటే సిద్ధులు ఇప్పటికి కూడా వారి వచ్చి ఇప్పుడు మనం దేవాలయం లోపల ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకుందాం అనుకుంటే మనల్ని ఎవరో బయట పిలుస్తున్నట్టు ఈ ఆవాహన మనకు కల్పిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎంత ఈ దేవాలయానికి స్వామివారు ఎప్పుడు సిద్ధుడు, సిద్ధుడు అంటే సిద్ధి పొందినటువంటి ఎంతో పెద్ద ఋషులు యోగులు సిద్ధి పొందినటువంటి ప్రదేశం కాబట్టి ఎక్కువసేపు భక్తుల్ని దేవాలయంలో భక్తుల్ని ఆ సిద్ధులు ఎక్కువసేపు ఉండనీయరు. ఎందుకంటే ఈ యొక్క దేవాలయంకు ఆ మెడిటేషన్ అంటే ధ్యానము ఎంతో ముఖ్యమైనది. అందుకే ఆ సిద్ధులు ఇప్పటికి కూడా భక్తులను ఈ వరంగల్ జిల్లాలో కాక ఎంతమంది మన ఇరుగు పొరుగు జిల్లాలో కూడా ఎంతమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవాలో వాళ్ళనే స్వామివారు ఒక లిస్టు ప్రకారం చదువుకొని ఈ రోజు వీళ్ళు రావాలి, ఈ రోజు వీళ్ళు వచ్చి దర్శనం చేసుకోవాలని ఆ స్వామివారు పిలిచినట్టే భక్తులు వస్తారు అన్నట్టు.
అంటే చూసుకున్నట్టయితే ఈ దేవాలయంలో ఎప్పుడెప్పుడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు? ప్రత్యేకంగా శివరాత్రి రోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తూ ఉంటారు?
ఈ స్వామివారికి మన ఇప్పుడు ఎట్లా అంటే భారతదేశంలో ఉజ్జయినిలో అలంకరణలు జరుగుతాయి. మళ్ళీ తర్వాత మనకు దక్షిణ భారతదేశంలో ఈ సిద్ధేశ్వరానికి ప్రత్యేక అలంకరణ అంటే పర్వదినానికి ఒక అలంకరణ ఉంటుంది. ఉగాదికి సంబంధించింది మామిడికాయలతోటి, ఈ సంక్రాంతికి పతంగులు అంటే గాలిపటాలతోటి, ఇట్లా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలతోటి, మన హోలీ పండుగ రోజు రంగులతోటి, ఇలా ఏ ఒక్క పర్వదినానికి ఆ ఒక్క మనం హిందువులకి శాస్త్రయుక్తంగా ఎలా చేసుకుంటామో పండుగలు ఆ శాస్త్రయుక్తంగానే స్వామివారికి అలంకరణ నిర్వహిస్తాము. ఈ సంవత్సరంలో కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణం, ఆశ్వీజ మాసం, ఇలా ప్రతి ఒక్క మాసంలో ప్రత్యేకంగా నవరాత్రులు, అభిషేకాలు ఇస్తాం. మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు మన మాఘమాసము నెల రోజులు ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించి మాఘ బహుళ దశమి రోజు కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తాము. సుమారు 3000 మంది భక్తులు ఈ కళ్యాణాన్ని తిలకిస్తారు. శివరాత్రి రోజున మనకు దక్షిణ భారతదేశంలో ఏ దేవాలయంలో జరగనటువంటి భస్మాభిషేకం సుమారు 11 కిలోల ఆ భస్మంతో భస్మాభిషేకం కూడా నిర్వహిస్తాం. అది 12 గంటల కంటే లింగోద్భవ సమయాన అన్ని దేవాలయాల్లో మాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు చేస్తారు. కానీ ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే భస్మాభిషేకం చేస్తాం. అది కూడా దేవాలయం యొక్క విశేషంగా చెప్పవచ్చు.
చూసుకున్నట్టయితే వరంగల్లో దక్షిణ కాశీగా పిలువబడేటువంటి సిద్ధేశ్వర స్వామి దేవాలయం యొక్క చరిత్రను మనం తెలుసుకున్నాం. మరిన్ని విశేషాలతో మీ ముందుంటాం. కెమెరామెన్ నయీంతో ప్రదీప్ రాజు, S6 News.